సార్, మేము ఇక్కడ పెట్టుకుంటాము, మాకు బైండింగ్లకి వీటికి ఇవ్వట్లేదు. ఆధార్ హాస్పిటల్స్లో మినిమం 20 నిమిషాలు పెట్టుకోండి. ఇప్పుడు కూడా పెడతాను. ఆ చట్టం వస్తుంది. ఆ చట్టం వచ్చినప్పుడు
మున్సిపాలిటీలో రెండు వైట్ అయితే రెండు వైట్ అయితే 2, 3, 4తో నిదానంగా తీసుకున్నాను.
నేను చెప్పేది వినండి.
మేము వైటే ఇస్తాం.
కొత్త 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 పోర్టల్ వచ్చింది. ఈ కొత్త పోర్టల్లోనే పేమెంట్ గేట్వేతో పెట్టేస్తాం. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోయింది. అది అప్లై రావడానికి ఒక నెల 2 నెలలు పడుతుంది. మళ్ళీ ఇక్కడ అసెంబ్లీలో పెట్టాలి. పాస్ అయిన తర్వాత అఫీషియల్గానే మీ పేమెంట్ ఫీజు కొంచెం ఎక్కువ ఉన్నాయి. మీకు ఎక్కువ ఉన్నాయంటే గవర్నమెంట్ పెట్టింది. మీరు ఇక్కడ ప్రింట్ తీస్తామంటే వాళ్ళు ఆధార్ కార్డు, సారీ, గూగుల్ పేను ఫోన్పే ద్వారానే కొడితేనే ప్రింట్ వస్తుంది, లేకపోతే రాదు.
కరెక్ట్.
అర్థమైందా మీకు? ఈ బైండింగ్లకి, ఈ ఖర్చులకి, ఈ మెయింటెనెన్స్ వాటికి
మెయింటెనెన్స్.
మెయింటైన్ సార్
పనికి వస్తుంది. అది మీకు ప్రింట్ చేసి ఇస్తాం. ఏది స్టేట్ లెవెల్ మీకు ప్రింట్ చేసి ఇస్తాం.
ఇది
మేము మీ
ఆ నర్సింగ్ సూపర్ రూమ్లో ఉన్న అది మిస్ మ్యాచ్. అసలు ఏమి ఆధార్ నెంబర్ లేదు, ఏమీ లేదు, తండ్రి లేదు, తండ్రి అడ్రస్ లేదు.
ఎవరు తీసుకొచ్చేది ఇతన్ని?
క్యాజువాలిటీ ఇస్తారు సార్.
సరేనయ్యా, దీనికి సంబంధించిన ఎవరు లేరని
అదంతా మనం చూసుకుంటాం సార్. సడన్ గా వచ్చేస్తారు సార్, నైట్ డెత్ అయ్యి. ఇప్పుడు వాళ్ళని డెత్ సర్టిఫికేట్ కి కాదు సార్, ఇది ఆధార్ కార్డు ఏం తీసుకురారు.
మేడం, అన్నోన్ డెత్ అది.
ఆరు అప్పుడు తీసుకురమ్మని చెప్పని అవసరం లేదు, మళ్ళీ వస్తారు కదా,
మేమేం చేస్తామంటే చిన్న స్లిప్ ఇచ్చి పంపిస్తాం, వాళ్ళ పేరు అది.
మళ్ళీ ఎప్పుడో 2 నెలలు 3 నెలలకు వస్తారు.
ఒక నిమిషం
అప్పుడే కదా.
అప్పుడు ఇది రిజిస్ట్రేషన్ కాదు కదా.
ఉండండి నాయుడు గారు, ఒక నిమిషం ఉండండి సార్.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ కావాలా లేకుంటే
మీకు 2 నెలల తర్వాతే కొట్టు ఆధార్ నెంబరు.
సార్,
మళ్ళీ ఆ డబ్బు అడుగుతుంది.
ఏది
ఇది లేట్ లేట్
ఇప్పుడు లేదు లేండి సార్, ఇంకా టైం పడుతుంది లేండి సార్.
టైం పడుతుందా?
దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సార్ చెప్పేది వినండి ఫస్ట్ మీరు.
ఇది సడన్ గా వచ్చేస్తారు సార్, ఎవరు తెలియక పక్కింట్లో తీసుకొస్తారు, ఆధార్ కార్డు ఏమి ఉండదు.
అవును,
వాళ్ళు ఊరికే పేరు అది చెప్తారు. మేము డెత్ సర్టిఫికేట్ చిన్న స్లిప్ ఇచ్చి పంపిస్తున్నాం.
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి.
డెత్ సర్టిఫికేట్కి మళ్ళీ కంపల్సరీగా 2-3
ఇది కంపల్సరీ
ఇప్పుడు ఒక్కసారి మీ దగ్గరకు వచ్చిన తర్వాత సంవత్సరం అయినా దీనికి లైఫ్ ఉంటుంది, 2 నెలలైనా 2 సంవత్సరాలైనా లైఫ్ ఉంటుంది.
డేస్లో రండి అని చెప్తున్నాం.
మీకు రిపోర్ట్ అయిపోయింది, డీటెయిల్స్ లేకపోవటం వల్ల మీకు ఫీడ్ చేయలేకపోయాం. దానికేమీ టైం బౌండ్ లేదు దానికి. Okay madam,
time లేకుంటే ఆర్డీఓ ఇవన్నీ అడుగుతారు కదా, ఆర్డీఓ
అది ఓకే చూడండి సార్. ఒక నిమిషం ఉండండి బ్రదర్.
అది మీకు సంబంధించింది
ప్రొసీడింగ్స్ అడుగుతారు.
మీకు సంబంధించింది కాదు అది.
కాదయ్యా. నీకు చట్టం పూర్తిగా తెలియదు.
చెప్పండి సార్.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసరావు, ఉప సంచాలకులు, విజయవాడ నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిత్తూరు జిల్లాలో కొన్ని హాస్పిటల్స్, దాంట్లో పలమనేరు, చిత్తూరు డిస్టిక్ హాస్పిటల్, అదేవిధంగా Chittoor municipal corporation. Routine regular visit, routine విజిటే కానీ ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా సక్రమంగా రిపోర్టింగ్లోకి వస్తున్నాయా లేదా అని చూడటం గురించి, తర్వాత ఈ బర్త్ సర్టిఫికేట్లు కూడా పుట్టుతూనే వాళ్ళకి డిశ్చార్జ్ అయ్యే లోపల వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వటం గురించి, అదేవిధంగా దాంట్లో సక్రమంగా అన్ని డీటెయిల్స్ నమోదు చేస్తున్నారా లేదా అని దాని గురించి చూడటానికి వచ్చాను. అయితే పలమనేరు హాస్పిటల్ అయితే బాగా చేస్తున్నారు, సర్వీస్ డెలివరీ బాగా చేస్తున్నారు. అయితే దాన్ని రికార్డ్ పరంగా అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి రిపోర్ట్లో రాసుకునేటివి, అవి కూడా చెప్పాను. సూపరింటెండెంట్ గారు కూడా దాన్ని ఈరోజు రిపోర్ట్లోనే రెక్టిఫై చేస్తామన్నారు. ఎందుకంటే ఈ పెర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని బడ్జెట్ వస్తుంది హాస్పిటల్కి. మనం పనిచేసి దాన్ని రికార్డులో చూపించుకోకపోతే మనకు వచ్చే బడ్జెట్ తగ్గుతుంది. అందుకోసమని ఆ చిన్న పాయింట్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మనకు రావాల్సినటువంటి బడ్జెట్ కానీ, మనకు రావాల్సిన అదనపు ఎక్విప్మెంట్లు కానీ, ఇవన్నీ కూడా మనం రాసే రిపోర్టింగ్ బట్టే ఉంటుంది. మనం సర్వీస్ డెలివరీ ఇస్తున్నాం, అందరికీ చేస్తున్నాం, కానీ దాన్ని రిపోర్టింగ్ రూపంలోకి మనం తీసుకోవటంలో కొద్దిగా లేకుండా కనిపించింది. అది కరెక్ట్ చేస్తున్నారు మేడము. ఇవాళ రేపటికి మన 10వ తారీఖు లోపల కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ ఇయర్ సంబంధించి ఈ సంవత్సరం ఎట్లా కరెక్ట్గానే నమోదు చేస్తారు. తర్వాత ఈ బర్త్ సర్టిఫికేటు పుట్టిన ప్రతి పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలనేది Government of India, Government of Andhra Pradesh, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మెయిన్ ఎయిమ్ అది. ఎందుకంటే మనకు ఓన్లీ కొన్ని పత్రాలు మాత్రమే ఇంటర్నేషనల్గా వ్యాలిడిటీ ఉండేటివి పత్రాలు కొన్ని ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ అని, బర్త్ సర్టిఫికేట్ అని, ఇట్లాంటి కొన్ని పత్రాలు మాత్రమే ఉంటాయి. ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కానీ ఈ సర్టిఫికేట్ని ఎక్కడైనా వ్యాలిడేట్ చేయాల్సిందే ఇది. దాంట్లో అంత ఇంపార్టెంట్ అయిన ఈ బర్త్ సర్టిఫికేటు పిల్లలు విదేశాల్లో చదవటానికి కానీ, ఇక్కడ చదువుకోవటానికి కానీ, ఆధార్కి కానీ, అన్నిటికీ అన్ని 12 రకాల గుర్తింపు పత్రాలకి రీప్లేస్మెంటే ఈ బర్త్ సర్టిఫికేట్. ఈ ఒక్క బర్త్ సర్టిఫికేట్ కానీ ఉంటే 12 గుర్తింపు పత్రాలు లేకపోయినా కానీ ఈ ఒక్క బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఆనర్ చేస్తామని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మధ్యనే డిక్లేర్ చేసింది. కాబట్టి అంత ఇంపార్టెంట్ ఇది. అందుకని బర్త్ సర్టిఫికేట్లో రాసే తల్లిదండ్రుల పేర్లు ఆధార్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా రాస్తే మరలా మరలా కరెక్షన్ కోసం వాళ్ళు హాస్పిటల్కి కానీ, ఎంఆర్ ఆఫీస్కి కానీ, మున్సిపాలిటీకి కానీ రాకుండా ఉండేదానికి బాగుంటుంది. అందుకోసమని దాని ఇంపార్టెన్స్ తెలియజేయటం కోసం, తర్వాత రికార్డులని జాగ్రత్తగా ఫీడ్ చేసి బైండింగ్ చేసి బీరువాలో జాగ్రత్త దాచడం గురించి కొన్ని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. వాళ్ళు అందుకు చేస్తున్నారు. అయితే హాస్పిటల్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సూపరింటెండెంట్ గారు కూడా వాళ్ళ బుక్లెట్లు కూడా చూశాను నేను, చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా కూడా ఇంప్రూవ్ చేసుకునేదానికి వాళ్ళకి అవకాశం ఉంది. Thank you.
ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్లో చాలామంది పుట్టిన 5వ రోజు, 10వ రోజు, 3వ నెలలో వచ్చి పేర్లు రాయేస్తున్నారు. అలా రాయకండి. ఎందుకంటే తర్వాత 3 నెలల తర్వాతనో 3 సంవత్సరాల తర్వాతనో వచ్చి నక్షత్రం బాగాలేదు, పేరు మార్చాలి, మా తాతగారి పేరు పెట్టుకున్నాము, అది పాతదిగా ఉంది, ఆ పేరు వద్దు, మేము ఫ్రెష్ పేరు పెట్టుకోవాలనుకుంటున్నాము, ఇలా మార్చాలి అనుకున్నప్పుడు అలాంటి చట్టంలో అవకాశం లేదు. మీరు పేరు పెట్టుకోకుండా వెయిట్ చేయండి. స్కూల్లో ఎప్పుడు జాయిన్ చేపిస్తారు మీరు? ఈ కిండర్ గార్డెన్ అయితే 3.5 సంవత్సరం, ఒకటో ఫస్ట్ క్లాస్ అయితే 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రం చేస్తారు. అప్పుడు మీరు ఆ బర్త్ సర్టిఫికేట్లో ఫైనల్గా ఒక పేరు అనుకుంటారు కాబట్టి అప్పుడు పేరు రాసుకుంటే మార్కులు చేర్పులకు అవకాశం ఉండదు. మీకు ఏ విధంగా అయితే పేరు ఉంటుందో అదే పేరుగా రాసుకోవచ్చు. వీళ్ళకి కూడా పేరు మార్చి రాసిన తర్వాత పేరు మార్చడం చట్టంలో అవకాశం ఎక్కడా లేదు. అందుకోసమని ఆ ఉన్న మీ చేతిలో ఉన్నటువంటి అవకాశాన్ని మనం వదులుకొని తర్వాత వాళ్ళని వీళ్ళని అడుక్కోవడం కంటే మీరు పేరు రాసేటప్పుడు సమయం పాటించి రాయండి. ఒకవేళ లేదు మీ ఇదే ఫైనల్ ఇంకా రాయి మేము మార్చము ఇదే ఫైనల్ అనుకున్నప్పుడు మాత్రము మీరు ఎప్పుడైనా సరే పుట్టినరోజు నుంచి ఏ రోజైనా సరే మీరు సర్టిఫికేట్లో పేరు పెట్టి తీసుకోవచ్చు. మార్పు ఎప్పుడు చేరుతారంటే ఒకసారి పేరు రాసేసిన తర్వాత మీకున్న అవకాశం ఉండదు. 15 సంవత్సరాల వరకు బర్త్ సర్టిఫికేట్లో పేరు రాసుకునే అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. ఆ 15 సంవత్సరాలు కాకపోయినా కానీ మీరు మీకు స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు కంపల్సరీగా అవసరం. లేదు ఆధారు తీసుకోవాలనుకున్నప్పుడు కూడా మీకు కంపల్సరీ పిల్లలకి. కాబట్టి మీరు అప్పుడు పేరు రాసి సర్టిఫికేట్ తీసుకుంటే మీకు ఒకటే పని అనుకూలంగా ఉంటుందనేది నా అభిప్రాయం. Thank you.
Additional director. ఇప్పుడు షేర్ ఇండియా ఆర్గనైజేషన్లో టీబీ ముక్త్ భారత్ ప్రాజెక్ట్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను నేను. ఆల్మోస్ట్ ఆల్ టీచింగ్ హాస్పిటల్స్, కొన్ని ఏరియా హాస్పిటల్స్, కొన్ని ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్, ఇవన్నీ కూడా విజిట్ చేసి మేము ఏం చేస్తున్నామంటే TB IPC, TB infection spread కాకుండా హాస్పిటల్స్లో ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు అనేది. అంటే టీబీ వచ్చింది వీళ్ళకి, వీళ్ళు టీబీ పేషెంట్స్ అని డయాగ్నోస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అందరూ డాక్టర్స్, స్టాఫ్ కేర్ తీసుకుంటారు. బట్ డయాగ్నోస్ చెయ్యకముందు ఎక్కువ రిస్క్, వాళ్ళకి టీబీ ఉందని తెలియదు కనుక. అందుకోసమే మేము రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మాస్క్ వేసుకోవాలి హాస్పిటల్కి ఎంటర్ అయినప్పుడు. ఎవరికి డ్రగ్ రెసిస్టెంట్ టీబీ ఉందో తెలియదు, వాళ్ళు మామూలుగా ఏదో దగ్గు జలుబు అని వస్తారు. అందుకని చెప్తే పోయినసారి మేడం వాళ్ళు ఈసారి separate OP room, separate counter అన్నీ కూడా క్రియేట్ చేశారు. అది చాలా ఇదనమాట, వేరే వాళ్ళు ఎవ్వరికీ స్ప్రెడ్ కాకుండా ఉండటానికి. అలాగే రెండో ఉద్దేశం ఏంటంటే మన హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ ఎవ్వరికీ కూడా టీబీ ఇన్ఫెక్షన్ అంటుకోకూడదు. మనం సర్వీస్ చేస్తాం, చేసినంత మాత్రాన ఆ వ్యాధి మనకి రాకూడదు కదా. ఆ రాకుండా ఉండడానికి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని. అందుకనే కౌంటర్లో కూర్చునే వాళ్ళు, తర్వాత స్టాఫ్ నర్సెస్, నర్సింగ్ సర్వీసెస్ వాళ్ళు దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళు, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు బ్లడ్ డ్రా చేస్తూ ఉంటారు, దాంతో ఇది చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము వీళ్ళందరికీ అదంతా అవేర్నెస్ క్రియేట్ చేశాము. ఈసారి చాలా బాగా మొత్తం అందరూ కేర్ తీసుకుని చాలా చక్కగా అరేంజ్ చేశారు. లేబర్ రూమ్ కూడా ఎక్సలెంట్గా, ఎన్బిఎస్ లేబర్ రూమ్ అన్నీ కూడా. అంటే ఒక్కోసారి టీబీ వాళ్ళు లేబర్లో కూడా రావచ్చు కదా, ఎక్కడైనా రావచ్చు కదా. అట్లాంటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి మేము ఎలాంటి చెక్ లిస్ట్ ఇచ్చి ఏ ఏ పాయింట్స్ అయితే స్ట్రెస్ చేసి చెప్పామో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు కనిపించాయి. We are so happy. But మా రిక్వెస్ట్ ఏంటి అంటే అవి సస్టైనబుల్గా ఉండాలి. ఎప్పుడు అలానే ఈ ప్రాక్టీసెస్ ఫాలో చేస్తే ఒక్క స్టాఫ్ మెంబర్కి కానీ ఎవ్వరికీ కూడా టీబీ అనేది అంటుకోకుండా ఉంటుంది. 2 పాయింట్స్ మెయిన్ అండి. మాస్క్ వేసుకోవాలి ఖచ్చితంగా, రెండోది హ్యాండ్ వాషింగ్. ఈ రెండు పక్కాగా మెయింటైన్ చేస్తే ఎవరికి కూడా అంటుకోదు. Thank you.
Okay.